డియర్ ఫ్రెండ్స్, ఈరోజు చాణక్యుడు తక్షశిల విద్య విశ్వవిద్యాలయం విద్యార్థులకు చెప్పిన అద్భుతమైన నీతి కథ గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక లేడి భారంగా అడుగులు వేస్తూ వెడుతోంది. అది నిండు గర్భిణి. దానికి అప్పుడే నొప్పులు వస్తున్నాయి. అది అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతోంది. ఒక దట్టమైన గడ్డి భూమి కనపడింది. దానికి అటుపక్క నది ప్రవహిస్తోంది. అదే అనుకూల ప్రదేశం అనుకుంది. నొప్పులు మొదలయ్యాయి. నిట్టూర్పులు విడుస్తూ అటు ఇటు తిరుగుతోంది. అప్పుడే దట్టమైన మబ్బులు కమ్మాయి. ఉరుములు, పిడుగులు. పిడుగుపడి కొద్ది దూరంలోనే గడ్డి అంటుకుంది. దూరంగా తన ఉనికిని గమనించి కుడివైపు నుంచి ఒక సింహం వస్తోంది. ఎడమవైపు నుంచి ఒక వేటగాడు బాణం సరిచూసుకుంటున్నాడు. ఇంకోవైపు నది వెళ్ళనివ్వది వెళ్ళనివ్వదు. భగవాన్, ఆ లేడి ఇప్పుడు ఏమి చెయ్యాలి? ఏమి జరగబోతోంది? లేడి బిడ్డకు జన్మ ఇస్తుందా? బిడ్డ బతుకుతుందా? సింహం లేడిని తినేస్తుందా? వేటగాడు లేడిని చంపేస్తాడా? నిప్పు లేడి వరకు వచ్చి లేడి కూనను చంపేస్తుందా? ఒకవైపు నిప్పు, రెండో వైపు నది, మిగిలిన రెండు వైపులా మృత్యు రూపంలో వేటగాడు, సింహం. కానీ లేడి మాత్రం ఇవేవీ పట్టించుకోలేదు. అది తన బిడ్డను కనటం మీదే దృష్టి పెట్టింది. అప్పుడు పరిణామాలు ఇలా జరిగాయి. పిడుగు కాంతికి వేటగాడి కళ్ళు చెదిరాయి. గురితప్పి బాణం సింహానికి తగిలింది. వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి. లేడి పిల్ల తన గర్భంలో నుండి బయటకు వచ్చింది. అది ఆరోగ్యంగా ఉంది. ఏదైతే జరగని, నేను బిడ్డకు జన్మనివ్వటం మీదనే దృష్టి పెడతాను అని అది అనుకోకుండా ప్రాణం గురించి ఆలోచించి తప్పటడుగు వేసి ఉంటే ఏమి జరిగేది? మన జీవితాలలో కూడా అన్ని వైపులా సమస్యలు చుట్టుముడుతూనే ఉంటాయి. వ్యతిరేక ఆలోచనలతో సతమవుతూ అవుతూనే ఉంటాము. మన తక్షణ కర్తవ్యాన్ని మరవకుండా మన పని మనం చేయటమే మనం చేయవలసిన పని. మిగిలిన పని భగవంతుడు చూసుకుంటాడు, ప్రకృతి చూసుకుంటుంది. మనం మనం చేసే పని మీద మాత్రమే దృష్టి ఉండాలి. ఏమైతే అవ్వని మన పని పూర్తి చేసుకునేటంత పట్టుదల, దీక్ష మన మనకున్నట్టయితే మనకి ఖచ్చితంగా భగవంతుడు సాయం చేస్తాడు. మనం అనుకున్నటువంటి పనిని నెరవేర్చగలుగుతాము. ఇదే మనం నేర్చుకోవలసినటువంటి నీతి అని చాణక్యుడు తన శిష్యులకు చెప్పాడు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ విషయాలన్నీ కూడా, నా వీడియోల విషయాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో నేను చెప్పినది చెప్పినట్టుగా అక్షరం తేడా లేకుండా ఉంచుతున్నాను. మీరు కావాలను.